hi friends, ఈరోజు కూడా కొన్ని మంచి టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఏ టిప్ దేనికో అనేది అర్థం కాదనమాట. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఇది డైలీ పెరుగు ప్యాకెట్స్ కొని ఇంట్లో వాడుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. పెరుగు ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత ఒక పక్కన కట్ చేసుకొని ఆ పెరుగుని ఏదైనా స్టీల్ బౌల్లోకి వేసుకున్న తర్వాత పెరుగు ప్యాకెట్ని అయితే పడేస్తాం కదా. అలా కాకుండా ఇక్కడ చూడండి, నేను 4 సైడ్స్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను. కట్ చేస్తుంటేనే లోపల పెరుగు అనేది కట్ తెరకు కూడా అంటుకుంటుంది అనమాట. అంటే లోపల చూడండి ఎంత పెరుగుందో. ఈ పెరుగు మొత్తాన్ని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈ పెరుగుని ప్యాకెట్తో సహా మనము ఇంట్లో కిచెన్లో ట్యాప్స్ ఉంటాయి కదా, ఆ ట్యాప్స్ని క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. అలాగే దేవుడి పూజా సామాను ఉంటుంది కదా, రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ ఇలాగే పెరుగు ప్యాకెట్ తోటి ఈ విధంగా పెరుగును అప్లై చేసి ఆ ప్యాకెట్తోని మనము రుద్ది క్లీన్ చేసినట్లయితే చాలా ఈజీగా మురికి మొత్తం పోయి చాలా తలతల్లాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఈ పెరుగు ప్యాకెట్ని వాడుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటి అంటే, ఏదైనా ఒక కప్ తీసుకోండి. మనము కప్ అనేది పగిలిపోయి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా వాడకుండా, అలాంటిది ఏదైనా ఒక కప్పు కనుక ఉంటే తీసుకొని అందులో మనం ఇంట్లో ధూప్ స్టిక్ని వాడుతూ ఉంటాం కదా, ఆ ధూప్ స్టిక్ని ఒకటి వెలిగించి ఈ విధంగా పెట్టండి. అలాగే పైన వచ్చేసి తెల్లగడ్డ పొట్టు ఉంటుంది కదా, కొద్దిగా ఇలా వేసేయాలన్నమాట. ఈ రోజుల్లో ఇది చలికాలం కాబట్టి దోమలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే సన్న సన్న ఈగలు కూడా వస్తూ ఉంటాయి కదా. ఇలా మనము ఈ ధూప్ అనేది వేసేసి ఇలా తెల్లగడ్డ పొట్టు కొద్దిగా వేసేసిన తర్వాత ఈ కప్పును మనము ఇంట్లో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ మొత్తం కనుక చూపించి ఒక దగ్గర పెట్టేసినట్లయితే ఆ ఈగలు కానీ దోమలు కానీ అస్సలు రావన్నమాట. ఈ ధూప్ స్టిక్ని వెలిగించాం కదా, ఆ పొగకి ఇంకా మనము తెల్లగడ్డ పొట్టు వేసాం కదా, పైన తెల్లగడ్డ పొట్టు ఘాటైన స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. దానికి కూడా ఈగలు దోమలు అనేవి అస్సలు ఇంట్లోకి రావు. ఈ టిప్ కూడా మీకు నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, తెల్లగడ్డలు ఉంటాయి కదా, అందులోంచి ఒక 2 తెల్లపాయల్ని పొట్టు తీయకుండా తీసుకోండి. వీటిల్ని ఇలా ఫోర్క్ స్పూన్కి గుచ్చి మనము స్టవ్ మీద కాల్చి తీసుకోవాలన్నమాట వీటిల్ని. ఇది దేనికో నేను చెప్తానండి. ఇలా బాగా కాలాలి, లోపల వరకు ఉడకాలన్నమాట తెల్లగడ్డ అనేది. ఇలా తీసుకున్న తర్వాత మనము పైన పొట్టుని ఒలిచేసుకుందాము. ఇలా బాగా కాలితేనే ఇది మనకి పనిచేస్తుంది అనమాట. పైన పొట్టు మొత్తం తీసాను చూడండి, చాలా మెత్తగా అయిపోయింది అనమాట, బాగా ఉడికింది. రోజు ఉదయాన్నే పరగడుపున ఇలా 2 తెల్లగడ్డల్ని కాల్చి తీసుకుని నమిలి మింగేసేయాలి. తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్ని తాగేసేయాలన్నమాట.
ఇలా చేయడం వలన చాలామందికి కూడా పొట్ట దగ్గర కొవ్వు అనేది పేరుకొని ఉంటుందన్నమాట. అది మొత్తం కూడా కరిగిపోతుంది. స్టమక్ అనేది మనకి ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. ఇలా డైలీ చేయడం వలన చాలా యూజ్ ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనము స్టవ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎంత క్లీన్ చేసినా ఈ బర్నర్స్ చుట్టుపక్కల అనేది మనకి ఈ విధంగా ఉంటుంది కదా క్లోజ్డ్గా, అందులో మనం క్లీన్ చేసినా కొద్దిగా ఆ జిడ్డు అనేది ఉండిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా టూత్ పిక్తో కనుక మనము ఇలా చేసినట్లయితే ఆ జిడ్డు అనేది వచ్చేస్తుందండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మనము స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఈ టిప్ని యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనము ఆన్ ఆఫ్ ఇది బటన్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనము ఈ టూత్ పిక్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఈ టిప్ దేనికి యూజ్ అవుతుందనేది నేను చెప్తానండి. అలాగే ఒక 10 వరకు తెల్లగడ్డల్ని పొట్టు తీయకుండా బియ్యంలోకి వేసుకొని ఇలా లైట్గా మనము గోరువెచ్చకండే కొద్దిగా వేడిగా అయ్యేంత వరకు వీటిల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండింటిని కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్ మీదే కాకపోయినా బాండ్లీలో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇలా ప్యాన్ మీద ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బియ్యం మొత్తాన్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్లోకి తీసుకోవాలి. బియ్యము తెల్లగడ్డలు రెండు కూడా మనము ఒక కాటన్ క్లాత్, మెత్తని క్లాత్లోకి తీసుకోవాలన్నమాట. వీటిల్ని మనము పట్టుకోగలిగేంత వేడిగా ఉండాలన్నమాట, మరీ ఎక్కువ వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిల్ని ఈ క్లాత్ లోపల ఇలా చుట్టేసేయాలి. ఇలా క్లాత్లో బాగా చుట్టేసిన తర్వాత మనకి అప్పుడప్పుడు చేతులు జాయింట్స్ దగ్గర కానీ, అలాగే మోకాళ్ళ నొప్పులు కానీ, పాదాల నొప్పులు కానీ, ఇంకా బ్యాక్ పెయిన్ కూడా చాలామందికి నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా చేసి మనము ఎక్కడైతే బాగా పెయిన్గా ఉంటుందో అక్కడ మనము ఇలా కాపటంలా అద్దినట్లు పెట్టేసినట్లయితే చాలా రిలీఫ్ ఉంటుందండి. అందులో ఇప్పుడు చలికాలం కదా, మనకి ఏ చిన్న దెబ్బ తగిలినా కానీ చాలా నొప్పి అనేది పుడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనము ఎక్కువ పని చేసినప్పుడు అరచేతులు కూడా నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనము చేసి కాపటంలాగా అద్దేసినట్లయితే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పెయిన్స్కి మనము ఈ విధంగా కాపటం పెట్టేసుకుంటే చాలా బాగా రిలీఫ్ ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూశాక మీకు ఏ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.